హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో ఒక మంచి కర్రీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అది మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కానీ నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీకు చూపించబోతున్నానండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. ఈ క్యారెట్ అనేది మనం బేసిక్గా కర్రీ చేసినప్పుడు స్వీట్నెస్ వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఇలా నేను చేసినట్లుగా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 క్యారెట్లని నీట్గా వాష్ చేసి శుభ్రంగా తీసుకున్నానండి. ఈ విధంగా ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే ఒక పావు కిలో వరకు ఉంటాయి. వీటిని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చాలామంది క్యారెట్ని తినడానికి ఇష్టపడరు కదా, మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మనకి ఫ్రై అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకొని అందులోనే 2 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత సాల్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి వీటన్నింటినీ బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని అందులోకి మనం ఒక కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసి లో ఫ్లేమ్లో వీటిని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోయాయి అంటే మళ్ళీ చేదొస్తుందండి, దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. నువ్వులు వెంటనే వేగిపోతాయండి. చూడండి, చిటపట అనడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. వీటి వల్లే మనకి క్యారెట్లో ఉన్న స్వీట్నెస్ అనేది తగ్గిపోతుందండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఇందులోనే 1 పించు సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం కర్రీలో వేసుకున్నాం కాబట్టి ఈ కారానికి తగ్గట్టు 1 పించు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కర్రీని ఒకసారి చూద్దాము. ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాము అంటే క్యారెట్ అనేది మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది.
చూడండి, ఇప్పుడు మనం ముక్క ఉడికిందా లేదా అనేది ఒకసారి ఇలా గరిట పెట్టి నొక్కి చూసాము అంటే మనకి ఈజీగా బ్రేక్ అయింది అంటే ముక్క ఉడికిపోయినట్టే. ఇప్పుడు అందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాము అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేశాను. చాలా సింపుల్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.